అండి అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనకి శ్రావణ మాసంలో తులసి మొక్కని వెయ్యాలి అనుకుంటే వెయ్యండి, చాలా చాలా మంచిది. నేను శుక్రవారం రోజున తులసి మొక్కనైతే వేశాను. ఆల్రెడీ నాకు కుండీలో లేదండి, అంటే ఇది చిన్న డబ్బాలు, ఎందుకంటే కుండీలో పెట్టుకోవడానికి అవకాశం ఉన్న చిన్నపిల్లలు ఉన్న టైంలో మనం మన కిందన పెట్టుకుంటే మట్టి కూడా లాగేస్తారు. సో ఆ విధంగా ఏంటంటే నేను కిందనైతే పెట్టలేదు. గ్రిల్స్ ఉన్నాయి మాకు, గ్రిల్స్ పైన నేను తాడు కట్టేసి పెట్టాను. అయితే ఎంత వేసినా మొక్క అనేది నిద్రపోవడం లేదు, కానీ అలాగే ఉంటుంది. అందుకోసమని శుక్రవారం రోజున మరొక మొక్కని కుండీలో తెచ్చి వేశానండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా నా చేత్తో నేను వేసిందే, కాకపోతే మేడ పైన పెట్టాను. మేడ పైన నుంచి తీసుకొని అయితే వచ్చానండి. చూడండి ఎంత చక్కగా ఉందో తులసమ్మ. అయితే తులసి తులసి మొక్కకి పూజ అయితే శుక్రవారం పూట చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుందండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధన చేస్తారు, విష్ణుమూర్తిని ఆరాధన కూడా చేస్తారండి. శుక్రవారం కూడా అంటే శ్రావణ మాసంలో శుక్రవారం తులసి చెట్టుకు కూడా మనం దీపం అనేది వెలిగించాలండి. అది ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. అయితే పూజ అయితే అయిపోయిందండి. ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే పెడుతున్నాను, ఒక్కసారి చూసేయండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.